హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డిఎస్సి హాల్ టికెట్లు విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిఎస్సి హాల్ టికెట్లు విడుదల. ఇక ఏపీలో 16,347 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించనున్న మెగా డిఎస్సి పరీక్షల హాల్ టికెట్లు విడుదలయ్యాయి. ఇక https://apdsc.apcfss.in వెబ్సైట్లో లాగిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక జూన్ 6 నుంచి జూలై 6 వరకు రోజుకు రెండు సెషన్లలో ఎగ్జామ్స్ నిర్వహిస్తామని గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే వారం ముందుగానే 30వ తేదీ వరకు పరీక్షలు పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు.